Good morning children.
Good morning teacher.
మీ అందరికీ అచ్చులు హల్లులు అంటే తెలుసారా?
తెలుసు టీచర్.
అచ్చులు అంటే ఏంటి?
ఆ నుండి ఆహా వరకు హచ్చులు.
మరి హల్లులు అంటే ఏంటి?
కా నుండి రౌతి వరకు హల్లులు.
Very good. ఈరోజు మనము హల్లుల నిచ్చెన గేమ్ ఆడుకుందామా?
ఆడుకుందాం టీచర్.
ఇక్కడ నేను కొన్ని అక్షరాలు కొన్ని అక్షరాలు రాశానన్నమాట.
టీచర్.
ఇందులో హచ్చులు ఉన్నాయి, అదేవిధంగా హల్లక్షరాలు కూడా ఉన్నాయన్నమాట. అచ్చులు, అల్లులు.
హల్లు.
ఎవరైతే ఈ అచ్చులు కాకుండా హల్లుల మీద జంప్ చేస్తూ ఇక్కడ హల్లుల నిచ్చెన ఉంది కదా, ఇక్కడి వరకు వస్తారో వాళ్ళు, ఎవరు తక్కువ టైంలో వస్తారో వాళ్ళు విన్ అన్నమాట. ఒకవేళ హల్లులు కాకుండా అచ్చుల మీద అడుగేస్తే వాళ్ళు అవుట్. ఓకేనా? అర్థమైందా మీకు?
Okay teacher.
Start చేద్దామా?
స్టార్ట్ చేద్దాం టీచర్.
ఫస్ట్ మనము ఎవరితో స్టార్ట్ చేస్తామంటే భవ్యశ్రీతో స్టార్ట్ చేద్దాం. Okay, come Bhavyasri.
Okay teacher.
Okay, start చేయరా. హల్లుల అక్షరాలు ఎక్కడున్నాయో హల్లుల మీదకి వెళ్ళి జంప్ చేస్తూ వెళ్ళాలి నువ్వు. Okay, start. చెప్పినావు కదా కా నుండి రౌతి వరకు అని. కా అక్షరాలు వాళ్ళ అక్షరాలు ఎక్కడున్నాయో వాటిని చూసుకుంటూ జంప్ చేయాలి. ఫాస్ట్గా వచ్చేసేయాలి, టైం అయిపోతుంది. స్టార్ట్. ఫాస్ట్గా. ఏ ఏ అనేది అచ్చునా హల్లునరా? అచ్చు. నువ్వు ఏ మీద జంప్ చేసినావు, so out. Go. Next Varshini come. O ఓ మీద అక్షరం ఏంటిది? అచ్చు. So Varshini also out. Next Vineetha. Very good. వినీతకి start చేద్దామా? మళ్ళీ సెకండ్ టైం కూడా ఎవరు కరెక్ట్గా ఆడుతారో చూద్దాం. ఇప్పుడు రారా భవ్యశ్రీ. ఏ థర్డ్ డబ్బా ఏమైంది? థర్డ్ డబ్బా జంప్ చేయలేదు.
అయిపోయింది.
పో అవలే కదరా. నెక్స్ట్ వర్షిని.
Very good. Ready. ఓకేనారా? స్టార్ట్. మళ్ళీ తాడు డబ్బాకి ఎందుకు నీకు తాడు? Very good. Very good. కరెక్టేనారా? Next Varshini. Out. అక్కడ I అనేది ఏంటిదిరా? అచ్చు కదా. So Varshini out. Next Vineetha. Ready. Okay, congrats. ఇప్పుడు వర్షిని నువ్వు మళ్ళీ ఆడరా. దా మళ్ళీ ఒకసారి చూడు. వదిలేయలేదు. ఆహా, ఇందులో అడిగేయలేదారా? స్టార్ట్ చేయమ్మా. ఏమైంది? బ్యాలెన్స్ ఆగలే. నెక్స్ట్ వర్షిని. గీతలు నొక్కుతున్నావు. Vineetha. Very good. Okay, ready. ఏమక్షరం అది? టా. అదేమక్షరం? చెప్పు గట్టిగా. వా. నెక్స్ట్ హల్లు అక్షరం ఎక్కడుంది? అదేమక్షరం? లాస్ట్ కూడా జంప్ చేయాలి. ఓకే వర్షిణి. Okay, next Vineetha.
వ త అక్ష.